హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగేనండి. అంటే ఇదే రోజు మార్నింగ్ vlog. ఇంకా ఫ్రైడే అంటేనే ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగానైతే ముగ్గులతోటి అయితే అలంకరణ చేస్తా. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పద్మ ముగ్గు అయితే వేసుకున్నా అండి. అష్టదళ పద్మ ముగ్గు, తులసమ్మ ముందు అయితే కుబేర ముగ్గు అయితే వేసుకున్నా. ఇంటి ముందు ఎంత ముగ్గులతోటి ఉంటే ఇల్లు అయితే అంత కలకలగా ఉంటది. ఇంకా అందుకే ముగ్గులు వేసుకోవడం అయితే ఎవ్వరు మర్చిపోవద్దండి. చూడండి ఎంత నిండుగా కనిపిస్తుంది ముగ్గులు. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి అయితే ఏదో ఒక నైవేద్యం అయితే వేస్తూ ఉంటా కదా. ఈరోజు అయితే ఇంకా సన్న రవ్వతోటి అయితే రవ్వ కేసరి చేస్తున్నా అండి. ఇంకా చాలా మందికి రవ్వ కేసరి తెలుసుడు, ఇంకా చేయడం అయితే తెలిసే ఉంటది. ఇంకా నేను ఎలా చేస్తానో నా పద్ధతిలో నా స్టైల్లో అయితే ఇదైతే మీరైతే షేర్ చేసుకోండి అండి. చూడండి, ముందైతే ఒక గిన్నె ఇత్తడి గిన్నె తీసుకున్నా అండి. నైవేద్యం అంటేనే నేను ఇంకా ఇత్తడి గిన్నెలోనే చేస్తూ ఉంటా. ఇత్తడి గిన్నెలో ఆవు నెయ్యి కానీ ఇంకా మామూలుగా మనం వాడుకునే నెయ్యి కానీ వేసుకొని ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుతున్నా ముందైతే. ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే స్వీట్ బాగుంటుంది కదా, అందుకే కొన్ని నేనైతే జీడిపప్పు కిస్మిస్లు అయితే వేయించిన అండి. ఇంకా తర్వాతనైతే సన్న రవ్వ తీసుకున్నా. ఒక్క కప్పుకైతే 4 కప్పుల వాటర్ తీసుకోవాలండి. అప్పుడైతే ఇంకా రవ్వ కేసరి అయితే చాలా టేస్టీగానైతే వస్తుంది. ఇట్లా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. నేనైతే ఒక్క కప్పు ఇంకా కప్పు నర తీసుకున్నా అండి. ఇక్కడనైతే చిన్నదేనండి అది మామూలుది, ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుందండి. సన్న రవ్వ అనేది కొద్దిగా చేసినా కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకా నేను పక్కన వేరే స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు అయితే వేడి చేస్తున్నా. ఇంకా కొలత తీసుకొని ఒక కప్పుకైతే 4 కప్పుల వాటర్ తీసుకొని అయితే నేను ఇక్కడ పక్కన వేడి చేస్తున్నా అండి. ఇది ఇంకా బాగా రెడ్గా వేయించిన తర్వాత ఇంకా అవి మసలే వాటర్లు అయితే ఇందులో వేస్తే ఇంకా రవ్వ కేసరి అయితే తొందరగా అయిపోతుందండి. అసలు ఎంత తొందర అంటే అంత తొందరగా అయిపోతుందండి. ఎప్పుడన్నా తొందరగా స్వీట్ కావాలి, ఇంకా స్వామి వారికైనా అమ్మవారికైనా నైవేద్యం తొందరగా చేయాలి అన్నప్పుడైతే ఇట్లా రవ్వ కేసరి అయితే ట్రై చేయండి. చూడండి, ఇట్లా వేడి నీళ్ళు పోసేసరికి మొత్తం తొందరగానైతే ఉడికిపోతుందండి. కొద్దిగా ఉడికిన తర్వాత అందులోనైతే చక్కెర వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ముందే వేస్తే చక్కెర అనేది ఇంకా రవ్వ అయితే ఉడికిపోదండి. చక్కెర వేసిందంటే మొత్తానికైతే ఉడికిపోయిందండి. కొద్దిగా తీసుకున్నా కూడా ఎంత ఎక్కువైందో చూడండి. అందుకే రవ్వ తీసుకునేటప్పుడు ఇంకా మనం మామూలుగా ఇంట్లో సరిపోయేంత తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ ఏమి వేయకుండా మామూలుగా మార్నింగ్ మార్నింగే చేస్తాం కాబట్టి ఇంకా ఫ్రైడే ఫ్రైడే ఏదో ఒక స్వీట్ అయితే చేస్తూనే ఉంటా. ఇక్కడనైతే ఒక కప్పు అయితే తీసుకున్నా అండి చక్కెర.
మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి కొంచెం ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటేనైతే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే అయిపోతుందండి. ఇంకా షుగరు ఇక్కడనైతే మొత్తం అయితే ఉడికిపోయింది. నేనైతే కొంచెం ఎండు కొబ్బరి అయితే తురిమి అయితే వేసిందండి. మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అండి స్వీట్కి. ఎండు కొబ్బరి ఇట్లా జీడిపప్పు కిస్మిస్లు అన్నీ వేసుకుంటేనైతే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఫ్రైడే అంటేనే కొంచెం విశేషంగానైతే పూజలు చేసుకుంటాం కదా. అమ్మవారికి నైవేద్యం, ఇంటి ముందు నిండుగా ముగ్గులు, ఇంకా గుమ్మంకైతే గడపను నిండుగా అలంకరణ చేసుకునుడు, ఇంకా ఇంట్లో గ్యాస్ స్టవ్ను కానీ ఏదైనా శుక్రవారం అంటే కొంచెం విశేషంగానైతే చేస్తామండి. ఇంకా కర్టన్స్, బెడ్షీట్లు వాళ్ళు ఉతుక్కోవడం అట్లా కొంచెం మనమైతే శుచి శుభ్రతనైతే పాటిస్తాం కదా. ఇంకా ఫ్రైడే అంటేనే కొంచెం విశేషంగానైతే పూజ అయితే చేస్తూ ఉంటాం. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ అమ్మవారికి అయితే మళ్ళీ కామాక్షి దీపం అయితే వేరే మారుస్తా కదా. ఈరోజు అయితే ఇత్తడి కామాక్షి దీపం అయితే వెలిగిస్తున్నా అండి. శుక్రవారం, మంగళవారం ఇంకా వేరొకటి అయితే మారుస్తూ ఉంటా. క్లీనింగ్ అనేది శుక్ర మంగళవారాలు అయితే ఎప్పుడు చేయకూడదండి, అందరు గుర్తుంచుకోవాలి. కానీ నేను పెట్టిన తర్వాతనైతే చాలా మంది అయితే కామాక్షి దీపం అయితే మా రిలేషన్స్ వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఇంకా చాలా మంది అయితే పెట్టుకో ఉన్నారండి. నాకైతే బాగా సంతోషం అనిపించింది. అట్లా మనల్ని చూసి కూడా కొంతమంది ఫాలో అయితే కూడా ఇంకా చాలా ఆనందం కూడా అవుతుంది కదా. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి కుబేర కుంచంలో కూడా డబ్బులు కూడా మారుస్తానండి. ఇంకా ఇప్పుడు అక్షయ తృతీయకైతే ఇక్కడ మార్చుకున్న డబ్బులతోటి అయితే నేను ఏవో ఒకటి అయితే తీసుకుంటా ఉంటా ప్రతి ఇయర్ అంతేనండి. ఇప్పుడైతే కామాక్షమ్మ దీపాన్ని అయితే గంధము కుంకుమతోటి నిండుగానైతే అలంకరణ చేస్తున్నా అండి. మనం ఎంత నిమ్మలంగా మనసు దేవుడి మీద లగ్నం చేసి అలంకరణ చేస్తామో అంత సంతోషం అవుతుంది చూడండి. ఇంకా మా వారైతే ఈరోజు మార్నింగే వెళ్ళి తీసుకొచ్చిరండి పూలు అయితే, మల్లెపూల మాల అమ్మవారికి ఏమో, ఇంకా ఇంకా గులాబీలు అవన్నీ అయితే నేనైతే అలంకరణ అయితే చేసుకున్నా. ఒక మందార పువ్వు అయితే పూచిందండి, అందుకే ఇంకా ఈరోజు మందార పువ్వును కూడా స్వామి అమ్మవార్లకైతే నిండుగానైతే అలంకరణ. అమ్మవారిని ఎంత నిండుగా అలంకరణ చేస్తేనైతే ఇంకా మనకైతే అంత సంతోషంగానైతే అనిపిస్తుందండి. చూడండి కామాక్షమ్మ దీపాన్ని అయితే చామంతి పూలతోటి, అమ్మవారిని అయితే ఇంకా మల్లెపూల మాలతోటి అన్ని అమ్మవార్లను అయ్యవార్లను అయితే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇప్పుడైతే ఇంకా అమ్మవార్లందరికీ ధూపం ఇచ్చి ఇల్లంతా కూడా ఇలా నేనైతే ధూపం వేస్తూ ఉంటా ప్రతి శుక్రవారం, మంగళవారం. ఇంకా ప్రతిరోజు అయితే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా కూడా మనకు పోతుందని అదొక నమ్మకంగానైతే చేయాలి. ఇంకా నేను ఇక్కడ బయట ఇంకా ఫొటోస్ ఉంటాయి కదా, అవన్నిటి దగ్గర కూడా తీస్తా, ఈశాన్య కలశం దగ్గర కూడా.
ఇంకా తులసమ్మ దగ్గర, ఇంటి గుమ్మంకు అట్లనైతే చేస్తూ ఉంటే ఏమైనా నెగిటివ్ ఉన్నా కూడా పోయి అంత పాజిటివ్గా అనిపిస్తుంది. ఇల్లంతా కూడా ధూపం పొగతోటి ఉంటే కూడా ఇల్లు పాజిటివ్గా ఉంటుందని ఇంకా అదొక నమ్మకం అండి. అంతే. అమావాస్యకి, పౌర్ణమికి, శుక్రవారం, మంగళవారం అట్లనైతే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేను చెప్పిన కొద్ది కొంతమంది అయినా పాటిస్తున్నారని నాకు కూడా చాలా మంది అయితే చెప్తా ఉన్నారు. తులసమ్మ దగ్గర కూడా నేనైతే నమస్కారం చేసుకున్నా. ఇంకా స్వామి అమ్మవార్లకైతే ఈరోజు నేను చీర ప్రసాదం అయితే చేసిన కదా, ఇంకా అమ్మవారికి, అన్నపూర్ణమ్మ దేవికి, లక్ష్మీదేవికి అయితే ఇంకా అమ్మవార్లకైతే ప్రసాదం అయితే పెట్టేసి ఇంకా ధూపం మూడిచ్చిన కదా. తర్వాతనైతే అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నా. ఇంకా అన్ని అమ్మవార్లకు, అయ్యవార్లకైతే ఏదో వచ్చిందైతే చిన్నగానైతే ఒక శ్లోకం చదువుకొని హారతి అయితే అవి ఇస్తూ ఉంటామండి. మామూలుగా పట్టుకనే కాకుండా నేనైతే ఏదో ఒకటి అయితే అమ్మవారి చిన్నగానైతే చదువుతాం. మంగళహారతి పాట చదివి అయితే ధూపం ఇట్లా హారతి కూడా ఇస్తానండి. హారతి ఇచ్చి అంత అయిపోయినాకనైతే అమ్మవారికి మనం చేసిన అష్టోత్తరం చేసుకున్న అభిషేకం, అది కుంకుమార్చన చేసుకున్నది ఉంటుంది కదా కుంకుమ, అదైతే నేనైతే మంగళసూత్రాలకు పెట్టుకొని నుదుటన పెట్టుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు అయితే కుబేర కుంచంలోనైతే డబ్బులు తీసిన కదా, ఇంకా డబ్బులు అయితే ఇప్పటి వరకు 6 మంత్స్ ఇవి డబ్బులు నేను ఎన్ని అయినాయి, ఏం చేసిన అనేది అయితే మీతోటైతే ఈరోజు అయితే షేర్ చేసుకుంటున్నా అండి. ఇంకా నేను వీక్ వీక్ ఇట్లా ఫ్రైడే ఫ్రైడే అయితే ఇంకా కుబేర కుంచంలో అయితే డబ్బులు అయితే తీస్తూ ఉంటా కదా, అవన్నీ అయితే ఇన్ని ఇన్ని షేర్ చేసిన అండి. ఇంకా మనం ప్రతిరోజు డబ్బులు దాయాలంటే అస్సలు దాయలేము కదా. ఇట్లా ఫ్రైడే ఫ్రైడే మనీ అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ ఫ్రైడే తీసి ఇట్లా మనం తీసి ఇంకా మనం దాస్తా ఉంటేనే కదా మనకు కూడా ఏమన్నా దేవుడికి కొనుక్కోవాలన్నా, మనం ఇంట్లోకి ఏదన్నా వస్తువు కొనాలన్నా కూడా ఇంకా మనకు అప్పటికప్పుడు డబ్బులు లేవు అనకుండా ఇట్లాంటివి మనం యూజ్ చేసుకోవచ్చు కదా అని నేనైతే ఇట్లనైతే ఒక బాక్స్లో వేస్తూ ఉంటా. శుక్రవారం శుక్రవారం ఇంకా కుబేర కుంచంలో తీసిన డబ్బులు అయితే ఇవైతే అండి. ఇన్ని డబ్బులు సేవ్ చేసినా అని నాకే అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నేను ఎక్కువ ఇంకా మగ్గం వర్క్ చేస్తూ ఉంటా కదా, ఎవరైనా డబ్బులు ఇచ్చిర్రు అంటే ఫ్రైడే ఫ్రైడే అట్లా ఇంకా 500 అక్కడ పెట్టేస్తానండి ఎక్కువ శాతం. ఎప్పుడన్నా ఇంకా డబ్బులు లేవు అన్నప్పుడైతే అట్లా 100 కానీ 200 కానీ పెట్టిస్తానండి. ఇంకా చాలా మందికి అయితే నేను చెప్తా ఉంటానండి, ఈ కుబేర కుంచం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం మామూలుగా డబ్బులు అంటే ఇంకా మనం గుర్తుంచుకొని మరి ఫ్రైడే రోజు ఇట్లా దేవుడి దగ్గర పెట్టాలి అని అన్నా, ఏదన్నా మనకు ఖర్చు ఉన్నా కూడా మళ్ళీ ఇలా సేవ్ చేద్దాంలే దేవుడి దగ్గర పెట్టాలి అన్నట్టు కూడా మనం అట్లా సేవ్ చేస్తాం కదా. కానీ ఇట్లా దేవుడి కోసం అని అయితే కంపల్సరీ ఇస్తారండి ఇంట్లో మగవారు కూడా. ఇంకా మామూలుగా దేనికన్నా ఖర్చుల కంటే ఇవ్వకున్నా దేవుడి దగ్గర పెడతా అంటే ఎవరైనా ఇస్తారు. అందుకే నేనైతే ప్రతి వారం అయితే ఇక్కడ దేవుడి దగ్గర కుబేర కుంచంలో అయితే డబ్బులు పెడతా. అది మళ్ళీ అక్షయ తృతీయకి అయితే తీసి ఇంకా డబ్బులు అయితే నేను ఇంకా అమ్మవారికి ఏమన్నా కొనుక్కొచ్చుడు కానీ, లేకుంటే ఇంట్లోకి ఏదన్నా గోల్డ్ కొనడం కానీ అలాంటివి అయితే చేస్తూ ఉంటా. ఇంక ఇవైతే నేను ధనత్రయోదశి రోజు మళ్ళీ తీసిందంటే ఇప్పుడు వరకు మళ్ళీ నేనైతే ఇంకా అక్కడ దేవుడి దగ్గర పెట్టినవి అన్ని పక్కకైతే పెట్టేస్తూనే ఉన్నా అండి. మళ్ళీ ఇప్పుడు అక్షయ తృతీయ తీసినాయి అంటే మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి మళ్ళీ తీస్తానండి. అట్లా డబ్బులు సేవ్ చేస్తేనే కదా మనం ఏదన్నా వస్తువు కొనుక్కోవాలంటే కూడా మనకు సంతోషం అనిపిస్తుంది. ఇంకా అప్పటికప్పుడు అన్ని వేలు పెట్టి ఏదన్నా కొనాలన్నా కూడా మనకు డబ్బులు అందుబాటులో ఉండయి. పండగలు వచ్చినప్పుడు ఇంకా మనకు అప్పుడు డబ్బులు కావాలన్నా దొరకని టైంలో ఇలాంటి మనం దేవుడి దగ్గర పెట్టినవి తీసుకుంటే కూడా ఇంకా మనకు ఖర్చు వెళ్ళిపోతూ ఉంటుంది. పండగలకు కూడా ఇట్లా ఏం ఖర్చు లేనట్టు అనిపిస్తూ ఉంటుందండి. అందుకే ఇట్లా ప్రతి శుక్రవారం తీసిన డబ్బులు అయితే నేను అక్షయ తృతీయకు, ధనత్రయోదశికి, ఇంకా వరలక్ష్మి వ్రతాలకి 3 టైంలో అయితే నేనైతే ఇంకా ఏదో ఒకటి అయితే తీసుకుంటా అండి. నేను దేవుడి దగ్గర తీసుకున్న వెండి సామాన్లు అన్నీ కూడా ఇట్లా సేవ్ చేసి తీసుకున్నాయండి. చాలా వరకు అయితే నేను అక్షయ తృతీయకి రూపు తీసుకుంటా అండి. వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి ఇంకా రూపు ఇంకా ఉంటుంది కదా వరలక్ష్మీదేవిది, ఆ రూపు అనేది అయితే నేను ఇప్పుడు అక్షయ తృతీయకి అయితే తీసుకుంటా. ఇంకా ఇప్పుడు వీలు కాదు అంటే అప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడైతే తీసుకుంటా అండి. ఇవే డబ్బులతోటి అయితే తీసుకుంటా. ఇంక ఈ రూపు వచ్చేటప్పుడు కూడా నాకు ఇంకా వేరే కూడా ఏమన్నా వస్తాయండి. కానీ ఇట్లా మనం డబ్బులు సేవ్ చేసి అన్న కొనాలంటే అదొక సంతోషం అనేది అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇంకా మనం ఇన్ని రోజులు సేవ్ చేసినవి ఇట్లా మనం కొనుక్కోవాలంటే కూడా ఒక సంతోషం ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు కొనేటప్పుడు కూడా ఏమన్నా తక్కువ పడినా మా వారు కూడా ఇస్తారండి. ఇంకా ఫ్రైడే ఫ్రైడే నా దగ్గర లేకున్నా మా వారు కూడా అడిగితే వెంటనే ఇచ్చేస్తారు. ఎందుకంటే దేవుడి కంటే ఎవరైనా ఇస్తారండి. ఎందుకంటే దేవుడి దగ్గర పెడతామంటే అదేదో ఖర్చుకు కాదు కదా మనం అడిగేది, దేవుడి దగ్గర ఉంచడానికి అంటే ఎవరైనా ఇస్తారు ఇంకా. అందుకే అట్లా నేనైతే సేవ్ చేస్తూ ఉంటా. ప్రతి వారం అయితే గుర్తుంచుకొని మరి కుబేర కుంచంలో అయితే డబ్బులు అయితే మారుస్తానండి ఫ్రైడే ఫ్రైడే. ఇదైతే ఇంకా చాలా మందికి నేనైతే చెప్తా ఉన్నా, ఇట్లా మనీ సేవ్ చేసుకోండి. ఏమన్నా మనకు వెండి వస్తువులు కానీ వెండి ప్లేట్స్ కానీ కొనుక్కోవాలంటే కూడా ఇంకా మనం ఈజీగా కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు నేనైతే అక్షయ తృతీయకు ప్రతిసారి ఇట్లా మనీ సేవ్ చేసిన వాటితోటే ఇట్లనైతే ఏదో ఒకటి అయితే తీసుకుంటా అండి. ఇందులో అయితే నేను దాచేటప్పుడు అయితే అసలు ఎప్పుడు కౌంట్ చేయండి. మళ్ళీ అక్షయ తృతీయ వచ్చే వరకు కూడా అసలు నేను ఎన్ని అయినాయి అని కూడా చూడనండి. ఈ రోజుకి ఇంకా లాస్ట్ కాబట్టి ఇంకా ఇప్పుడు అక్షయ తృతీయ బుధవారమే ఉంది కదా అండి. బుధవారం కాబట్టి ఈ రోజు వరకే ఇంకా ఇందులో మనం మనీ వేసేది ఉంది. అందుకే ఈ రోజు అయితే తీసిందండి. ఇంకా అక్షయ తృతీయకైతే కుబేర కుంచం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేనైతే అక్షయ తృతీయకే పెట్టుకున్నా 4 ఇయర్స్ బ్యాక్. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలా మంది నన్ను చూసి అయితే అక్షయ తృతీయకి కొనుక్కొచ్చుకొని అయితే పెట్టుకున్నారండి. ఎందుకంటే మనం కుబేర కుంచం ఉంది అంటే అందులో డబ్బులు పెట్టడానికి ఇంకా మనకు ఒక గుర్తులాగా ఉంటుందండి. పూజ చేస్తూ ఉంటే మామూలుగా మనం డబ్బులు ఏదన్నా ఇట్లా డబ్బలు వేయాలన్నా అట్లా వేయాలంటే ఇంక ఈరోజు ఖర్చు ఉందిలే చెయ్యము అన్నట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది. నేను 500 కాకుండా మామూలుగా 100, 200 అన్నీ కూడా వేస్తానండి. ప్రతి వారం 500 దాయాలని ఏం లేదండి. ఇంక ఉన్నప్పుడు అట్లా, లేనప్పుడు ఇట్లా. ఇంక ఎంత ఉంటే అంత, 20 ఉంటే 20, 10 ఉంటే 10, 50 ఎంత ఉంటే అంతనైతే నేనైతే దేవుడి దగ్గరనైతే పెడతానండి. ఎక్కువ శాతం అయితే 500 పెడతా ఉంటా. ఇంకా చాలా వరకు నేను మగ్గం వర్క్ చేస్తూ ఉంటా కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే డబ్బులు వస్తూనే ఉంటాయి. ఇంకా అవి వచ్చినవి కూడా నేను అట్లనే పెట్టి మళ్ళీ వీక్ వరకు కూడా ఉంచేసి అవి అయితే దేవుడి దగ్గర పెడతా అండి. ఇంక ఇన్ని డబ్బులు సేవ్ చేయడం అంటే నాకైతే చాలా సంతోషంగానైతే అనిపించిందండి. ఇంకా కుబేర కుంచం పెట్టుకునే వాళ్ళైతే బుధవారం అయితే పెట్టుకోండి, తీసుకొచ్చుకొని ఈవినింగ్ అయితే పెట్టుకోండి. కుబేర కుంచం అనేది ఎలా పెట్టుకుంటారో నేనైతే మీకు షేర్ చేస్తా అండి ఈ లోపే, అక్షయ తృతీయ లోపే. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ అయితే మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా మనీ సేవ్ చేయడం అనేది మా పాప కూడా ఇష్టమే అండి. ఇంకా మా పాప కూడా ఇందులో అయితే సేవ్ చేస్తూ ఉంటుంది. ఇంకా తను హాస్టల్కి వెళ్ళేటప్పుడు మేము ఇచ్చిన డబ్బులు, ఇంకెవరన్నా అమ్మమ్మ వాళ్ళు ఎవరన్నా ఇచ్చిన డబ్బులు కూడా ఇంకా అన్నీ ఇందులోనైతే వేస్తారండి. ఇంకా మా పాప లేదు అన్నప్పుడు మా వారు కూడా అప్పుడప్పుడైతే వేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇది తీయలేనండి, ఎందుకంటే ఆమె వచ్చిన తర్వాత మళ్ళీ నా ఎన్ని డబ్బులు ఉన్నాయో మీరు చూసిర్రు అని అంటారు. అందుకే తను తీసినప్పుడు అయితే మీకైతే షేర్ చేస్తా అండి. ఇదైతే ఒక బాక్స్ అండి, ఇంకా మా వారు ఇచ్చిండ్రు. ఆ బాక్స్ ఏంటిదో మీకు తెలిసే ఉంటుంది. కానీ అందులోనే ఆమె దాస్తా ఉంది అలా డాడీ ఇచ్చిన డబ్బా అని. ఇంకా ఈరోజు అయితే ఇంతేనండి. ఇంకా మా పాపయ్య కూడా ఎక్కువనే డబ్బులు అయి ఉంటాయండి. ఇంకా నేను చెప్పలే కదా అండి నా డబ్బులు ఎంత జమ అయినాయి అనేది. 12,000 అయితే జమ అయినాయండి. 12,300 అయితే జమ అయినాయండి. ఒక 6 మంత్స్ అవుతుంది కదా, ఇంకా దీపావళి నుండి అయితే ఇప్పటి వరకు 6 మంత్స్లో నేనైతే 12,000 జమ చేసిన. ఇంక ఈరోజు అయితే ఇంతేనండి. Thank you, bye.